హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ సదూర్ సానందని. ముందుగా guntur నివాసులందరికీ కూడా హాయ్ అండి. ఈరోజు alapati rajendraprasad గారు, మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత ఎమ్మెల్సీ అయినటువంటి ఆయన వాక్ WalkForHealth అనేసి ఒక నినాదంతో మంచిగా మనము ఎంత నడిస్తే అంత ఆరోగ్యంగా ఉంటాము అనే నినాదాన్ని తీసుకొచ్చి ప్రతి ఒక్కరిని కూడా ఈరోజు చాలామందిని గ్యాదర్ చేశారు. చాలామంది వచ్చారు కూడా పబ్లిక్. ఆరోగ్యం కోసము ఆయన అంత కృషి చేస్తున్నారు. సో మీరు అందరూ కూడా అలాగే సపోర్ట్ చేస్తున్నారు. సో ఈరోజు ఇక్కడికి మేమందరం వచ్చినందుకు మాకు హ్యాపీగా ఉంది. ఈ వాక్లో మేము కూడా పాల్గొంటున్నాం. ఈ ప్రోగ్రాంలో ఏదో ఇలాంటి కార్యక్రమం పెట్టినప్పుడే కాకుండా దీన్ని రెగ్యులర్గా పెద్దవాళ్ళు ఒక వన్ అవర్ కానీ ఒక హాఫ్ అన్ అవర్ కానీ నడిస్తే చాలా మంచిదండి. మీరు తినడం తప్పు కాదు, తిన్న తర్వాత కొద్దిగా వాకింగ్ కూడా చేశారంటే చాలా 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 మార్పు వస్తుంది ఒంట్లో. చాలా హ్యాపీగా ఆరోగ్యంగా ఉంటారనేది నా ఉద్దేశము. సో thank you, ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చిన alapati rajendraprasad గారికి స్పెషల్ thanks తెలియజేసుకుంటూ, ఎంటైర్ మా జబర్దస్త్ టీం కూడా మాతో పాటు ఉన్నారండి ఈరోజు. అండ్ మా శాంతి గారికి కూడా స్పెషల్ thanks తెలియజేసుకుంటూ thank you.